Telugu తమిళ ఇండస్ట్రీలోకి బాయ్స్ చిత్రంతో ఎంట్రీ ఇచ్చిన హీరో సిద్దార్థ్ తరువాత తెలుగులో నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటించిన siddharth ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి పన్నెండు సంవత్సరాలు దాటినా సరైన హిట్ లేక తెగ కష్టపడుతున్నాడు. ఆ మధ్య siddharth హీరోగా అడపాదడపా ఒకటి రెండు సినిమాలు వచ్చినా ఆ సినిమాల పేర్లు కూడా వినిపించని పరిస్థితి. అప్పుడప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంటాడు siddharth. తాజాగా siddharth షూటింగ్లో గాయపడ్డాడు. ప్రస్తుతం siddharth shaitan ka bacha అనే చిత్రంలో నటిస్తున్నాడు. ఈ చిత్రంలో ఓ యాక్షన్ సన్నివేశం ఉందట. షూటింగ్ సమయంలో కాలి మడమకు తీవ్ర గాయం కావడంతో వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స చేయించారు చిత్ర యూనిట్. ఈ చిత్రంలో హీరోయిన్గా అందాల భామ raashi khanna నటిస్తోంది. సంగీతం సంతోష్ నారాయణ్. తెలుగు, తమిళ భాషలలో మంచి స్వింగ్లో ఉన్న siddharthకి గత కొంతకాలంగా ఏ సినిమానూ కలిసి రావడం లేదు. ప్రస్తుతం shaitan ka bacha అనే చిత్రంపైనే ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.